ఆంధ్రప్రదేశ్లో విదేశీ పెట్టుబడులు, ఎన్ఆర్ఐలతో సంబంధాలను బలపరచుకోవడమే లక్ష్యంగా IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ USA 2.0 టూర్కు సన్నద్ధమవుతున్నారు. డిసెంబర్ 6న మంత్రి లోకేష్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి డల్లాస్కు చేరుకుంటారు. అక్కడ ఎన్ఆర్ఐలతో ప్రాథమిక భేటీలు నిర్వహిస్తారు. డిసెంబర్ 7న టెక్సాస్లోని గార్లాండ్ నగరంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఆ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడి అవకాశాలపై విస్తృతంగా చర్చ జరగనుంది. సుమారు 8,000 మంది ఎన్ఆర్ఐలు ఆ సమావేశంలో పాల్గొనున్నారు. ఇక డిసెంబర్ 8, 9 తేదీల్లో శాన్ ఫ్రాన్సిస్కోలో మైక్రోసాఫ్ట్, గూగుల్, టెస్లా వంటి ప్రపంచ ప్రముఖ కంపెనీల సీనియర్ అధికారులతో 2 రోజుల వ్యవధిలో మంత్రి లోకేష్ వరుసగా భేటీ అవుతారు. IT, renewable energy, electric vehicles manufacturing రంగాల్లో ఏపీకి పెట్టుబడులు రప్పించేందుకు వారితో చర్చలు జరపనున్నారు. మంత్రి నారా లోకేష్ గత అక్టోబర్ 25 నుంచి నవంబర్ 1 వరకు చేపట్టిన అమెరికా పర్యటన రాష్ట్ర అభివృద్ధికి మైలురాయిగా నిలిచింది. బ్రాండ్ ఏపీని ప్రపంచ స్థాయిలో ప్రమోట్ చేయడం, పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగింది. వారం రోజుల పర్యటనలో లోకేష్ 100కు పైగా ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో భేటీ అయి రాష్ట్రంలోని పెట్టుబడి అవకాశాలను వివరించారు. ఫలితంగా IT, electric vehicles, renewable energy, AI వంటి రంగాల్లో 50,000 కోట్లకు పైగా పెట్టుబడులను రాష్ట్రానికి వచ్చేలా కృషి చేశారు. జనవరి 2025లో దేవోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో భారీ ఎంఓయూలు ఆధారితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు ఒప్పందాలు కుదిరిన విషయం తెలిసిందే. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కీలకం. విశాఖను ఏఐ సిటీగా మార్చేందుకు ఇటీవలే కూటమి సర్కార్ కీలక అడుగు వేసింది. సుమారు $10 బిలియన్ పెట్టుబడితో ప్రముఖ IT దిగ్గజం Google 1 gigawatt hyper scale data center ఏర్పాటు చేయనుంది. గూగుల్ ఏఐ హబ్ పేరుతో భారత్లోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రం ఏర్పాటుకు ఏపీ సర్కార్ విశాఖపట్నంలో శ్రీకారం చుట్టనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 2028, 2032 మధ్య రాష్ట్ర స్థూల ఉత్పత్తికి ఏటా 10,518 కోట్లు సమకూరుతుందని అంచనాలున్నాయి. అంతేకాకుండా దాదాపు 1,88,220 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాల కల్పన కూడా అవకాశాలు ఏర్పడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. కాగా విశాఖపట్నంలో 1 gigawatt hyper scale data center ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడన్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. అక్టోబర్ 14న రాజధాని ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ IT మంత్రి నారా లోకేష్తో పాటు ఏపీ ప్రభుత్వ ప్రతినిధులు, Google cloud CEO Thomas Kurian, ఇతర గూగుల్ ఉన్నత స్థాయి ప్రతినిధులు ఆ ఎంఓయూపై సంతకాలు చేశారు. అయితే విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రాకతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు IT కంపెనీలు పోటీ పడుతుండటంతో తాజాగా నారా లోకేష్ అమెరికా పర్యటన అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది.